హాయ్ అండి, డబల్ వన్ డబల్ వన్ టారోకి ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. మీరు వ్యూస్ బాగానే వస్తున్నాయండి, కాకపోతే మీరు కామెంట్స్లలో మీకు రిజనేట్ అవుతున్నాయా లేదా అనేది నాకు చెప్పట్లేదు. సో ప్లీజ్ అండి, కామెంట్స్ మీరు కామెంట్స్లలో మీ ఫీడ్బ్యాక్స్ అనేసి ఇస్తే నాకు కూడా మీకు రిజనేట్ అవుతున్నాయా లేదా అనేది కూడా నాకు తెలుస్తుంది కదా. ప్లీజ్ అండి కామెంట్స్లో పెట్టండి మీకు రిజనేట్ అవుతున్నాయా లేదా అనేసి. చాలా thanks అండి. మీకు కనెక్ట్ అవుతే ప్లీజ్ పెట్టండి కామెంట్స్లో. నన్ను సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks అండి. మీ లైఫ్లో ఇప్పుడు మీ మీరు ఏ ఏ పర్సన్తోనైతే కనెక్షన్లో ఉన్నారో వాళ్ళు మీ సోల్మేటా కార్మిక చూద్దాము. Thank you universe, thank you God, thank you angels, gratitude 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 universe. మీ ఇప్పుడు మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ మా వాళ్ళ సోల్మేట్, మా వ్యూవర్స్ యొక్క సోల్మేటా లేకపోతే కార్మిక యూనివర్స్. ఇప్పుడు మా వ్యూవర్స్లో మా వ్యూవర్స్ ఏ కనెక్షన్లో ఉన్నారో వాళ్ళ సోల్మేటా లేకపోతే కార్మిక యూనివర్స్ చెప్పండి యూనివర్స్. మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఉన్న పర్సన్ సోల్మేటా కార్మిక యూనివర్స్. మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఉన్న పర్సన్ సోల్మేటా కార్మిక యూనివర్స్. మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఉన్న పర్సన్ సోల్మేటా కార్మిక యూనివర్స్. మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఉన్న పర్సన్ సోల్మేటా కార్మిక universe. Bottom of the deck five of pentacle. Okay, నా క్వశ్చన్ ఏంటంటే మీ లైఫ్లో ఉన్న పర్సన్ సోల్మేటా కార్మిక అని మనం అడిగాము. మీ లైఫ్లో ఉన్న పర్సన్ వచ్చేసి ఇప్పుడు ఈ ఈ రీడింగ్ ఈ వీడియో ఎవరి ముందుకైతే వెళ్తుందో వాళ్ళ లైఫ్లో ఉన్న పర్సన్ సోల్మేటే అండి. ఖచ్చితంగా యూనివర్స్ జడ్జిమెంట్ ఇచ్చింది. తను మిమ్మల్ని ఒక స్టార్ లెవెల్లో చూస్తున్నారు, మీరే తన సోల్మేట్ అనుకుంటున్నారు. మీ పైన ఎమోషన్స్ అనేది చాలా చాలా ట్రూ ఫీలింగ్స్ అయితే ఉన్నాయండి. మీ పైన ఎమోషన్స్ అయితే ఉన్నాయి, యూనివర్స్ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయి మీ కనెక్షన్ పైన. పాస్ట్లో మీ ఇద్దరి మధ్య ఏదైతే డిస్టర్బెన్స్ ఉన్నాయో అది బ్యాలెన్స్ చేయాలని అయితే అనుకుంటున్నారు మీ పాస్ట్ పర్సన్. ఇప్పుడు మీ లైఫ్లో ఎవరున్నారో ఆ పర్సన్ మీ సోల్మేట్ అండి. మిమ్మల్ని చాలా బాగా చూసుకుంటారు, మీ గురించి చాలా బాగా ఆలోచిస్తున్నారండి. తన లైఫ్లో ఎన్ని సిచ్యువేషన్లో ఉన్నా ఎన్ని ఉన్నా కానీ మీ మీ కనెక్షన్ అయితే గట్టిగా పట్టుకున్నారు. మీ కనెక్షన్నే గ్రోత్ చేయాలని అయితే ఆలోచిస్తున్నారు. చాలా మంచి పర్సన్ అండి తను. మీ వాళ్ళకు మనసులో ఉన్న ఎమోషన్స్ని మీతోని షేర్ చేసుకోవాలి అనుకుంటున్నారు. పాస్ట్లో తను ఏంటంటే చీటింగ్ చేసినట్టున్నారు. ఇప్పుడు చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. నేను ఎందుకు ఇలా చేశాను అన్నట్టుగా చాలా బాధ అయితే పడుతున్నారు. పాస్ట్లో మిమ్మల్ని చీటింగ్ చేసినట్టున్నారు. ఇప్పుడు మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి అయితే రావాలనుకుంటున్నారు. మీ నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయినాక చాలా చాలా ఎమోషనల్గా ఓవర్ బర్డెన్గా అయితే ఫీల్ అయ్యారు. ఎమోషనల్గా సఫర్ అయ్యారు. ఇప్పుడు మీ వాల్యూ తెలిసి వచ్చి మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలనుకుంటున్నారు. ఇప్పుడు మీ వాల్యూ అనేది తెలిసి వచ్చింది. మీ పైన ఇప్పుడు ఎమోషన్స్ పొంగి పొర్లుతున్నాయి. మీరే నిజమైన సోల్మేట్ అని మళ్ళీ మీ లైఫ్లోకి వస్తున్నారు. మీకు తన కప్ ఆఫర్ అనేది మీకు ఇవ్వాలి అనుకుంటున్నారు. ఎలా ఇవ్వాలి అని అయితే ప్లాన్ అయితే వేస్తున్నారు. మంచి ఎనర్జీలో అయితే వస్తున్నారండి. కాకపోతే మీ లైఫ్లో పాస్ట్లో మిమ్మల్ని చీటింగ్ చేసిన దానికి మీరేమన్నా రాణి మీరేమన్నా తనని యాక్సెప్ట్ చేస్తారా లేదన్నట్టు కూడా పాపం చాలా బాధపడుతున్నారు. రిగ్రెట్గా ఫీల్ అయితే అవుతున్నారు. పాస్ట్లో అయితే మిమ్మల్ని అయితే చీటింగ్ చేస్తారు అదర్ పర్సన్ కోసం. కాకపోతే ఇప్పుడు ఏంటంటే మీ వాల్యూ తెలిసి వచ్చి మీరే తన సోల్మేట్ అని అర్థమయ్యి మళ్ళీ మీ లైఫ్లోకి వస్తున్నారు. యూనివర్స్ సెకండ్ ఛాన్స్ ఇచ్చిందనమాట తనకి. యూనివర్స్కి ప్రేయర్ చేసుకున్నారు వాళ్ళు. యూనివర్స్ సెకండ్ ఛాన్స్ ఇచ్చింది. పాస్ట్లో మీ ఇద్దరైతే ఏవైతే గొడవలు ఏదైతే ఏ డిస్కషన్ వల్ల అయితే మీరు ఇద్దరు విడిపోయారో అది తలుచుకొని తలుచుకొని అయితే బాధపడుతున్నారు. దాని నుంచి అయితే బయటకు వచ్చి మీకు ఒక ఎమోషనల్ ఆఫర్ అయితే ఇవ్వాలని అయితే ఆలోచిస్తున్నారు. ఆ పర్సనే అండి మీ సోల్మేటు. ఆల్రెడీ మీ సోల్మేట్ని మీరు కలిశారు. కార్మిక్ ఏం కాదు, వాళ్ళు మీ సోల్మేటే. ఇప్పుడు మీ వాల్యూ తెలిసి మళ్ళీ మీ లైఫ్లోకి అయితే వస్తున్నారు. ఇదండి ఇక్కడ రాశులు వచ్చేసి మేషసింహ ధనుసు రాశి, మిథునతుల కుంభరాశి, మేషసింహ ధనుసు రాశి, కర్కాటక వృశ్చిక మీనరాశి, అన్ని రాశులు ఉన్నాయండి. ఇక్కడ మీ సోల్మేట్ని మీరు ఆల్రెడీ కలిశారు. ఈ ఈ పర్సనే మీకు లైఫ్ పార్ట్నర్గా రాబోతున్నారనమాట. చా అంటే పాస్ట్లో చీటింగ్ చేశారు, కాకపోతే మీ వాల్యూ తెలిసి మళ్ళీ మీ లైఫ్లోకి అయితే వీళ్ళు వస్తున్నారు. ఇంకా మీరు యాక్సెప్ట్ చేస్తారా చేయరా అనేది ఇది మీ ఇష్టము. ఇదే అండి, వీరే మీ సోల్మేట్ అనమాట. ఏంజల్స్ గైడెన్స్ ఏంటో చూద్దాం మనం. యూనివర్స్, మా వ్యూస్ యొక్క పార్ట్నర్ వీళ్ళ సోల్మేట్ని కలిశారు, వీళ్ళని నమ్మవచ్చా? ఇప్పుడు తిరిగి మళ్ళీ వీళ్ళ లైఫ్లోకి వస్తున్నారు కదా, వీళ్ళని నమ్మవచ్చా? ఈ పర్సన్ని మళ్ళీ నమ్మవచ్చా? ఈ పర్సన్ని తిరిగి వస్తున్నారు కదా, వీళ్ళని నమ్మవచ్చా? యూనివర్స్ కరెక్ట్గా ఆన్సర్ ఇవ్వండి. త్రీ కార్డ్స్లో ఆన్సర్ ఇవ్వండి యూనివర్స్.
టేక్ యాక్షన్ తీసుకోమంటున్నారు. వీళ్ళు మీ లైఫ్లోకి వస్తే అబండెన్స్ వస్తుందంట with in the five weeks. ఐదు వారాలలో అయితే వీళ్ళు మీ దగ్గరకు వస్తారంట. మీ లైఫ్లోకి అబండెన్స్ వస్తుందంట. యాక్షన్ తీసుకోమంటున్నారు. వీళ్ళే మీ సోల్మేట్ అని అయితే యూనివర్స్ అయితే చెప్తున్నారండి. ఆల్రెడీ మీ సోల్మేట్ని మీరు కలిశారు. ఇంకా మీ సోల్మేట్ వాళ్ళు తప్పు చేశారు కాబట్టి మేము యాక్సెప్ట్ చెయ్యమంటే అది మీ ఇష్టం. చేస్తే మీ లైఫ్లోకి అయితే అబండెన్స్ వస్తుందని యూనివర్స్ అయితే చెప్తుందండి. Thank you thank you so much అండి నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు. ప్లీజ్ లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే ఈ వీడియో చాలామందికి వెళ్తుందండి. Thank you so much అండి.